Good evening all. నేను Doctor Priyanka, district employment officer, Wanaparthy. ఇప్పుడు ఇన్ని రోజులు గద్వాల అని చెప్పిన కదా, ఇప్పుడు వనపర్తి. ఏదైతే వైరల్ అవుతుందో అవుట్సోర్సింగ్ జాబ్ల కోసము, అందులో మాట్లాడింది నేనే. అయితే ఇక్కడ అక్కడ మెన్షన్, ఇక్కడ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, ఎందుకంటే ఏదైతే ఆడియో ఉందో ఆడియోలో మూడు వందల యాభై పోస్టులు ఉన్నాయి అని చెప్తున్నారు. నేను ఇక్కడ ఆ clarity ఇవ్వడానికి వచ్చిన. అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగం అంటే ఏంది అనేది కూడా చాలామందికి తెలీదు, అది కూడా చెప్పడానికి వచ్చిన ఈరోజు. ఏంటంటే ఇక్కడ ఆ త్రీ ఫిఫ్టీ ఉద్యోగాలు అయితే ఏమున్నాయో అది కొత్త జాబులు కావు, అవి కొత్తవి కాదు. ఆడియో కూడా one and half year back తీసుకున్న ఆడియో. సరే, ఆ రికార్డింగ్ అవన్నీ కూడా అది వేరే మ్యాటర్. ఇక్కడ నేను వచ్చింది ఏంటంటే అక్కడ ఉన్న దాంట్లో కొంచెం clarity, అంటే ఈ ఏజెన్సీ ఎందుకు ఉంటుంది, మధ్యలో ఎందుకు గొడవ జరిగింది, ఇవన్నీ నేను స్టూడెంట్స్కి ఎవరైతే నా క్లాసెస్ చూస్తారో వాళ్ళకు ఒక అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నా. అండ్ చాలామందికి clarity కూడా వస్తుందని ఆశిస్తున్నా. సో ఇక్కడ ఏంటంటే త్రీ ఫిఫ్టీ list ఏదైతే ఉందో and three hundred and fifty four, సరే రౌండ్ ఫిగర్ చేసుకుంటే త్రీ సిక్స్టీ అనుకున్నా, ఆ list ఏదైతే ఉందో అది పాత ఎంప్లాయీస్, అంటే జిల్లాలో ఫ్రమ్ the beginning ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఉన్నప్పటి నుంచి కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. రీసెంట్లీ అంటే ఒక లాస్ట్ ఇయర్, అది వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ది కాబట్టి రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్లకి ముందు కావచ్చు, ఎలక్షన్ల తర్వాత కావచ్చు, జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై పదకొండు తారీఖు వరకు ఉన్నటువంటి ఎంప్లాయీస్ వాళ్ళందరూ, జూలై పది పదకొండు తారీఖు వరకు, నాకైతే డేట్లు గుర్తులేవు, జూలై రెండు వేల ఇరవై నాలుగు జూలై వరకు ఉన్న డేటా అన్నమాట అది. అయితే అక్కడ ఈ జిల్లాలో ఏంటంటే అదంతా ఎంప్లాయీస్, ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్. ఇక్కడ ఎందుకు గొడవ వచ్చింది అని అంటే, ఈ ఎగ్జిస్టింగ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సిస్టంలో ఎట్లుంటుందంటే, ఈ ఎంప్లాయీస్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటారు, కానీ జీతం మాత్రం ప్రైవేట్ ఏజెన్సీ నుంచి తీసుకుంటారు. అలాంటి ఏజెన్సీని అక్కడ మాట్లాడినటువంటి వ్యక్తి పెట్టుకోవడం అనేది జరిగింది జిల్లాలో. ఇక్కడ ఏజెన్సీ సెలక్షన్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఏమిటంటే, మేము మీకు ఊర్లలో కూడా ఉండు తెలిసిన వాళ్ళు ఉండుంటారు, నేను ఆడ జాబ్ ఇప్పిస్తా, ఈడ జాబ్ ఇప్పిస్తా. ఎందుకంటే ఇలాంటి వీడియో నేను రెండు వేల పద్దెనిమిదిలో I think రెండు వేల పంతొమ్మిదిలో కూడా చూసి చేసిన, అది ఫేస్బుక్లో కూడా ఉంటుంది. ఎవ్వరు మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పినా డబ్బులు మాత్రం ఇవ్వకండి, ఎవ్వరికి నమ్మకండి అని నేను ఇంతకుముందు కూడా చేసిన. అది ఫేస్బుక్లో ఉండుంటుంది, నాకు తెలీదు, నేను ఫేస్బుక్ ఇప్పుడు నేను పెద్దగా వాడట్లేదు. ఓకే, ఇక్కడ చేస్తే ఇక్కడ చూస్తే ఏంటంటే ఈ ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీతం అనేది ఒక ప్రైవేట్ ఏజెన్సీ ఇస్తుంది, అంటే it's like a private company.
ఇక్కడ వాళ్ళ సర్వీసెస్ గవర్నమెంట్లో ఇస్తారు, కానీ జీతం మాత్రం ప్రైవేట్ ఏజెన్సీ నుంచి తీసుకుంటారు. ఈ ప్రైవేట్ ఏజెన్సీని సెలెక్షన్ అనేది employment officer and district labour officer, assistant commissioner of labour, district treasury officer, ఈ కమిటీ ఉంటుంది. ఈ కమిటీకి ఒక కలెక్టర్ చైర్మన్గా ఉంటారు. ఈ నలుగురికి సంబంధించిన ఒక కమిటీ కలిపి ఈ ఏజెన్సీల సెలెక్షన్ అనేది జరుగుతుంది. ఓకే, ఈ ఏజెన్సీల సెలెక్షన్ ఒక్కొక్క జిల్లాలో ఎంతమందిని పెట్టుకోవాలి, ఎవరెవరిని క్వాలిఫై చేయాలి ఏజెన్సీలని అనేది జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వాళ్ళ డిస్ట్రిక్ట్ డిస్క్రిషనరీ పవర్స్. యాక్చువల్గా జీవోలో ఇది discretionary power of district collector అని కూడా ఎక్కడా లేదు. కాకపోతే అది నామినల్గా సాంప్రదాయబద్ధకంగా ఆ దానికి చైర్మన్గా కలెక్టర్ ఉన్నారు కమిటీకి, కాబట్టి కలెక్టర్ ఏదైతే ఆదేశిస్తారో, ఏదైతే ఏజెన్సీని సెలెక్ట్ చేస్తారో అదే ఏజెన్సీ ఆ జిల్లాలో అవుట్సోర్సింగ్ సర్వీసెస్ అందించడానికి అవకాశం ఉంటుంది. సరే, ఇక్కడ చూస్తే మా జిల్లాలో ఏమైందంటే ఈ ఎంప్లాయీస్ అయితే మూడు వందల అరవై మందికి సర్వీస్ చేయడానికి ఏజెన్సీని సెలెక్షన్ చేసుకోవడానికి మేము టెండర్లు వేసినాం. ఆ టెండర్లు వేసిన దాంట్లో ఆరు ఏజెన్సీలను సెలెక్షన్ చేసినాం. అది కూడా ఎట్లా చేసినామంటే పదిహేను మంది ఏజెన్సీస్ క్వాలిఫై అయినప్పటికీ పదిహేను మందికి ఇవ్వడానికి అంటే ఇప్పుడు ఫిఫ్టీన్ మెంబర్స్కి ఇస్తే తక్కువ తక్కువ క్యాండిడేట్లను ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేము లాటరీ సిస్టంలో తీస్తాము అని చెప్పి వాళ్ళందరి అప్రూవల్ మేరకే మేము లాటరీ తీసినాం. ఆ లాటరీలో భాగంగా ఆరు మంది ఏజెన్సీలని సెలెక్షన్ చేసినాం. అందులో ఒకరు ఈ గ్లూబెన్ ఏజెన్సీ. అయితే ఈ ఏజెన్సీకి అంటే ఈ వాళ్ళ వీళ్ళందరికీ కూడా ఏజెన్సీ కమిషన్ కూడా త్రీ పర్సెంట్. ఎందుకంటే ఈ పదిహేను ఏజెన్సీల నుంచి సెలక్షన్లో భాగంగా ఎందుకు లాటరీ తీయాల్సి వచ్చింది అని అంటే వాళ్ళ ఏజెన్సీ కమిషన్ బేస్డ్ మీద మనం సెలెక్షన్ చేసినప్పుడు లోయెస్ట్ కోటెడ్ తీసుకుంటాం. అయితే వీళ్ళు కొంతమంది ఏజెన్సీలు ఏం చేస్తారంటే జీరో పర్సెంట్ వన్ పర్సెంట్ కూడా కోట్ చేస్తారు. ఈ one percent zero percent quote చేసిన వాళ్ళు బయటికి వెళ్ళి అనాథరైజ్డ్ ఏమంటారు ప్రా ఏమంట అనాథరైజ్డ్ ఇష్యూస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే one percent or two percent, ఒకవేళ కంపెనీ పర్సన్ అయితే కంపెనీ బేస్ మీద కంపెనీ ఉంటే టూ పర్సెంట్, పర్సన్ బేస్ మీద కంపెనీ ఉంటే వన్ పర్సెంట్ టీడీఎస్ కట్ అవుతుంది. అంటే వచ్చిన దాంట్లో వన్ పర్సెంట్ టీడీఎస్ఏ పోయినప్పుడు నీకు అసలు లాభమే లేనప్పుడు నువ్వు ఏజెన్సీ ఎట్లా పెట్టుకుంటావు అనే క్వశ్చన్ మీద మేమేం చేసాము అని అంటే ఈ లోయెస్ట్ కోటేషన్లో త్రీ పర్సెంట్ కంటే తక్కువగా ఉన్న వాళ్ళని మేము రిజెక్ట్ చేస్తాము అని చెప్పేసి ముందుగానే చెప్పినాం. అంతే కాబట్టి అందరు కూడా ఏం చేసిరంటే త్రీ పర్సెంట్ కొటేషన్ వేసారు. టూ పాయింట్ ఫైవ్ వేసిన వాళ్ళు కూడా ఉన్నారు, టూ పర్సెంట్ వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ మనం త్రీ పర్సెంట్ మాత్రమే మనం లోయెస్ట్ కిందకి తీసుకున్నాం కాబట్టి ఆ త్రీ పర్సెంట్ కమిషన్ వేసిన వాళ్ళు పదిహేను మంది ఉన్నారు. ఆ పదిహేను మందిలో మళ్ళీ సెలెక్షన్ ప్రాసెస్లో ప్రాబ్లం వచ్చినందుకు మనం లాటరీలో ఆరు మందినే, మేము ఆరు మందికి మాత్రమే జిల్లాలో అవకాశం ఇస్తాము అని చెప్పి ఆరు మందిని సెలెక్షన్ చేసినాం. అందులో ఒకళ్ళు ఈ గ్రూప్ అండ్ ఏజెన్సీ.
అయితే ఇక్కడ ఏంటంటే అవుట్సోర్సింగ్ జాబ్ అంటే ఏంటి, ఈ గ్లూబెన్ ఏజెన్సీ గురించి మనం తర్వాత మాట్లాడదాం. ఎందుకంటే అక్కడ మేము సెలెక్షన్ అయినాం కదా, మాకు లిస్ట్ ఇవ్వండి అని అంటున్నారు కదా, ఆ లిస్ట్ ఎందుకు బయటకు వచ్చింది, అసలు అవుట్సోర్సింగ్ జాబ్ అంటే ఏంటి? ఇక్కడ అవుట్సోర్సింగ్ జాబ్ అంటే ఏంటంటే గవర్నమెంట్లో డిపార్ట్మెంట్స్లో కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్లో, అంటే ఇప్పుడు మా ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో అట్లాంటి పోస్టు లేదు, అయితే జిల్లాలో అయితే లేదు, హెడ్ ఆఫీస్లో ఉంది. గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో కొన్ని కొన్ని పోస్టులలో పనిచేయడానికి, కొన్ని రకాల వర్కులు చేయడానికి గవర్నమెంట్ కొంతమంది ఎంప్లాయీస్ని పెట్టుకుంటుంది. అంటే దీనికి ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేనివి అనమాట కొన్ని, అంటే అర్జెన్సీ నీడ్స్ ఉంటాయి కదా, దానికోసం దానికి గవర్నమెంట్ ఫైనాన్షియల్ అప్రూవల్ ఇవన్నీ ఇచ్చి జీవో ఇచ్చి తీసుకుంటుంది. అయితే వీటిల్లో ఏంటంటే కొన్ని అన్ని రకాల పోస్టులు ఉంటాయి, లైక్ దాదాపు బాగానే ఉన్నాయి, నాకైతే లిస్ట్ గుర్తులేదు, మీకు double four five nine G O కొడితే ఆ జీవో కూడా వస్తుంది. కాకపోతే ఈ ఎవరెవరు ఎలాంటి టైప్స్ జాబ్స్ కావాలి అని అంటే కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్. ఇప్పుడు suppose social welfare depart department అయితే వాళ్ళకి కావాల్సిన డ్రైవర్లు, వాచ్మెన్లు, హాస్టల్లో సంబంధించినటువంటి వర్కర్స్కి సంబంధించినటువంటి వాళ్ళు కావాలని పెట్టుకుంటారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే డ్రైవర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, ఆఫీస్ సబార్డినేట్లు, అటెండర్లు, కలెక్టర్ క్యాంప్ ఆఫీస్లో పనిచేసేటటువంటి స్టాఫ్, ఇలా రకరకాలుగా ఉంటారనమాట. ఇలా చాలా రకాల పోస్టులు ఇందులో ఉంటాయి. అయితే కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ వేస్తుంది నోటిఫికేషన్. ఆ నోటిఫికేషన్లో వాళ్ళు క్వాలిఫికేషన్ కూడా మెన్షన్ చేస్తారు క్యాండిడేట్లని. అయితే ఈ ఈ యొక్క డిపార్ట్మెంట్స్ నుంచి అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మన దగ్గర ఒక ఏదైనా సోషల్ వెల్ఫేర్ ఆఫీస్లో కానీ లేకపోతే సమ్ ఏదైనా ఒక డిప రెవెన్యూ డిపార్ట్మెంటే తీసుకుందాం. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక కంప్యూటర్ ఆపరేటర్ కావాలి అనుకోండి. అయితే సడన్గా కంప్యూటర్ ఆపరేటర్ కావాలంటే ఆయనకి సపరేట్గా ఎగ్జామ్ పెట్టరు కాబట్టి, ఒక్కొక్క పోస్ట్కి రెండు రెండు పోస్టులకి ఎగ్జామ్స్ పెట్టరు కాబట్టి ఏం చేస్తారు అంటే ఇంకొకటి కంప్యూటర్ ఆపరేటర్స్ కావచ్చు, ఈ టెక్నికల్ పోస్టులు చాలా వరకు అంటే స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్ ఉన్న చాలా టెక్నికల్ పోస్టులు అన్నీ కూడా అవుట్సోర్సింగ్ విధానంలోనే ఫిలప్ అవుతాయి, లేకపోతే కాంట్రాక్ట్ బేస్లో ఫిలప్ అవుతాయి. అయితే ఇక్కడ అవుట్సోర్సింగ్ సిస్టమ్ అనేది ఎందుకు అని అంటే ప్రైవేట్ కంపెనీ ద్వారా వీళ్ళకి జీతం ఇస్తారు. అంటే ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక క్లరికల్ స్టాఫ్ని అవుట్సోర్సింగ్ కింద తీసుకున్నప్పుడు ఆ ఎంఆర్ఓ ఆయనకు జీతం ఇవ్వాలి. ఎంఆర్ఓ ఎక్కడి నుంచి ఇస్తాడు? గవర్నమెంట్ ఇస్తేనే ఇస్తాడు. అయితే ఈ ఎంఆర్ఓ ఈ యొక్క థర్డ్ ఏదైతే క్యాండిడేట్కి ఉన్నాడో డైరెక్ట్గా జీతం ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ జాబ్ అనేది గవర్నమెంట్ జాబ్లో పనిచేస్తున్నప్పటికీ ప్రైవేట్ జాబ్ కిందకే లెక్క. అవుట్సోర్సింగ్ అంటే అవుట్సోర్సింగ్ అంటేనే పొరుగు సేవలు, it's third party service అనమాట. అయితే ఈ ఎంఆర్ఓ ఏం చేస్తాడంటే, ఎంఆర్ఓ అంటే ఇక్కడైతే కలెక్టర్, ఎంఆర్ఓ జీతం డైరెక్ట్ గారు కలెక్టర్ ద్వారా వెళ్తుంది. సో కలెక్టర్ నుంచి ఒక అగ్రిమెంట్ జరుగుతుంది థర్డ్ పార్టీకి. ఈ ఏజెన్సీ ఎవరైతే మనం ఆరు మంది అనుకున్నాం కదా, అందులో ఒకరికి ఎవరైతే ఏజెన్సీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ నుంచి అలాట్ అయిందో ఆ ఏజెన్సీకి ఈ ప్రిన్సిపల్ ఎంప్లాయర్ ఉంటారు కదా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి హెచ్ఓడి, ఆయనకి ఒక అగ్రిమెంట్ జరుగుతుంది. ఆ అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళ ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి నలుగురు ఐదుగురు ఆ కంప్యూటర్ ఆపరేటర్లు కావచ్చు, అటెండర్లు, డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీతం చెల్లించబడుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే గవర్నమెంట్ నుంచి చెక్ డిపార్ట్మెంట్ హెచ్ఓడికి వస్తుంది. Department H O D I mean government నుంచి బడ్జెట్, చెక్ కాదు ఇక్కడ, బడ్జెట్ డిపార్ట్మెంట్ హెచ్ఓడికి వస్తుంది. డిపార్ట్మెంట్ హెచ్ఓడి చెక్కు రూపంలో ఏజెన్సీకి పైసలు ఇస్తుంది. ఇప్పుడు నలుగురు ఎంప్లాయీస్కి పది పది వేల రూపాయలు ఇవ్వాలి అంటే నలభై వేల రూపాయల చెక్కుని హెచ్ఓడి ఏజెన్సీకి ఇస్తాడు. ఆ ఏజెన్సీ ఆ పది పది వేల రూపాయలలో ఈపీఎఫ్, ఈఎస్ఐ, తన కమిషన్ త్రీ పర్సెంట్ కమిషన్ అనుకుంటే త్రీ పర్సెంట్ కమిషన్ అంతా కట్ చేసుకొని ఏదైతే సదరు క్యాండిడేట్ ఉన్నాడో ఆయనకి అకౌంట్లో పైసలు ఇస్తాడు. ఇది సిస్టమ్ అవుట్సోర్సింగ్లో. అయితే నేను వీడియో నేను ఫాస్ట్గా చేస్తున్నా, అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. ఇది సిస్టమ్ అనమాట. మొత్తానికి థర్డ్ పార్టీ సిస్టమ్ అని అంటే క్యాండిడేట్ థర్డ్ పార్టీ ద్వారా జీతం తీసుకుంటాడు. గవర్నమెంట్ ఆఫీస్లో పని చేస్తాడు కానీ థర్డ్ పార్టీ ద్వారానే జీతం తీసుకుంటాడు. ఈ థర్డ్ పార్టీ ఏదైతే ఉందో దీనికోసం ఒక సర్టెన్ ప్రాసెస్ అనేది ఉంది సెలక్షన్లో. ఆ సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా double four five nine G O ఉంటుంది, మనకి గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే దొరుకుతుంది. ఈ జీవో ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఆరులో వచ్చింది. ఆ యొక్క జీవోని ఇప్పటి వరకు కూడా, అంటే ఇక నేను ఎవరిని తక్కువ చేసి మాట్లాడట్లేదు, ఎందుకంటే దీన్ని పట్టించుకోలేరు కాబట్టి నాలెడ్జ్ కోసం నేను మీకు ఇస్తున్నా. ఇది గవర్నమెంట్ని నేను ఎవరిని అనట్లేదు, పాత గవర్నమెంట్ని అనట్లేదు, కొత్త గవర్నమెంట్ని అనట్లేదు. అండ్ నాకు ఇక్కడ గవర్నమెంట్ వేరే వాళ్ళతో ఎవరితో సంబంధం లేదు. నా ఉద్యోగానికి సంబంధించి నేను మీకు నాలెడ్జ్ అందజేస్తున్నా. ఓకే, ఇక్కడ ఏంటంటే రెండు వేల ఆరు సంవత్సరంలో ఈ యొక్క అవుట్సోర్సింగ్ సేవలకు సంబంధించినటువంటి జీవో వచ్చింది, double four five nine G O వచ్చింది. ఆ జీవోలో కొన్ని రూల్స్ మాత్రమే నామినల్ రూల్స్ ఉన్నాయి. ఎందుకు? అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్లో భాగంగా ఉన్నదే త్రూ ప్రాసెస్. ఇక్కడ క్లియర్గా జీవోలో మెన్షన్ చేసిండ్రు అని ఏం చేసిరంటే agency may be selection selected through transparent manner of tenders అని ఇచ్చిండు అనమాట. త్రూ ట్రాన్స్పరెంట్ టెండర్స్ అని ఇచ్చిండు. అంటే టెండర్లు ట్రాన్స్పరెంట్ మేనర్లో చేసి ఏజెన్సీని జిల్లాలో పొరుగు సేవలు అందించడానికి సెలక్షన్ చెయ్యాలి అని ఇచ్చిండ్రు. ఇచ్చినప్పుడు చాలా చోట్ల ఏమవుతుందంటే ఈ టెండర్లు జరిగితే ఈ యొక్క ఏదైతే ఏజెన్సీలు ఉన్నారో ఈ ఏజెన్సీలు అన్నీ కూడా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఉంటారు. వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ, వాళ్ళకి సంబంధించిన ఫ్రెండ్స్, వాళ్ళకి సంబంధించిన ఇక ఇంకా రకరకాల వాళ్ళు ఉంటారు అనమాట, బిజినెస్ పీపుల్ వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళకి మాత్రమే అందాలి అని అంటే స్ట్రిక్ట్ రూల్స్ అనేవి లేవు. అక్కడ క్యాండిడేట్ సెలక్షన్కి కానీ, టెండర్లో ఉండాల్సినటువంటి ఆ ఏజెన్సీ సెలక్షన్కి కానీ పాత రూల్సే ఇప్పటికీ రన్ అవుతున్నాయి. సో కాబట్టి మేము అంటే మా జిల్లాకి సంబంధించి కొన్ని రూల్స్ కొంచెం స్ట్రిక్ట్గా పెట్టుకున్నాం. ఆ స్ట్రిక్ట్గా పెట్టుకున్నప్పుడు ఏమైందంటే ఎక్కువ మంది సెలక్షన్కి రావడం వల్ల, ఎక్కువ మంది కమిషన్స్ ఏం కోట్ చేయడం వల్ల లాటరీకి వెళ్ళాల్సి వచ్చింది. ఆ లాటరీలో కూడా ఈ పర్సన్ అయితే వచ్చిండు. సరే, వచ్చిండా రాలేదా అనేది తర్వాత మొత్తానికైతే ఆయనకు సెలక్షన్ అయితే వచ్చింది. ఓకే, సెలక్షన్ వచ్చిన తర్వాత ఆయన లిస్ట్ ఎందుకు అడిగిండు అని అంటే, ఇప్పుడైతే ఈ జాబు, ఇప్పుడు నేనే ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీని అనుకోండి, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని కాదు, నాకు ఎట్లాంటి సెక్యూరిటీస్ లేవు, నాకు జీతం ఇవ్వాల్సింది ఎవరు? సదరు ఏజెన్సీ. ఆ ఏజెన్సీ కనుక నా నాకు సంబంధించినటువంటి టెండర్ని దక్కించుకుంటే, అంటే నా డి నేను ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నానో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన టెండర్ని దక్కించుకుంటే, నేను ఆయనకు నచ్చకపోతే ఆయన నన్ను తీసేయచ్చు, ఆయనకు నచ్చిన వాళ్ళని పెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ మళ్ళీ ఒక క్వశ్చన్ వస్తుంది, అంత ఈజీగా ఎంప్లాయీస్ని తీసేస్తారా అని అంటే, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఉన్నటువంటి ఇన్సెక్యూరిటీ అదే ఉంది ఇక్కడ. అది what ever A employee అయినా సరే, నేను కూడా ఏమంటాను, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ అయినా సరే, కాంట్రాక్ట్ ఎంప్లాయీ అయినా సరే, త్రూ ప్రాపర్ మేనరే రావాలి అనేది నేను అడుగుతాను. నువ్వు రికమెండేషన్ ద్వారా రాకూడదు, నువ్వు కరెక్ట్ ఎగ్జామ్ రాసి రా, లేకపోతే మెరిట్లో రా, లేకపోతే అది కూడా కాకపోతే లాటరీ సిస్టమ్ పెడితే లాటరీలో రా, అప్పుడు కూడా నీకు సెక్యూరిటీ ఉంటుందా లేదా అనేది పక్కన పెట్టండి. ఇక్కడ ఏంటంటే త్రూ రికమెండేషనే వస్తామో రామో అది పక్కన పెడితే ఆ సదరు ఎంప్లాయీకి సెక్యూరిటీ అనేది ఉండదు. ఎనీ టైం అతని జాబ్ తీసేటటువంటి అవకాశం ఉంటుంది. చాలామందికి ఇదొక డౌట్, కలెక్టర్స్ కూడా నన్ను అడిగారు, అంత ఈజీగా క్యాండిడేట్లను తీసేయడానికి లేదు కదా, మేము ఉన్నాం కదా. అఫ్ కోర్స్ కలెక్టర్స్ స్ట్రిక్ట్గా ఉండబట్టే ఆ యొక్క ఎంప్లాయీస్ ఉన్నారు. ఒకవేళ కలెక్టర్స్ స్ట్రిక్ట్గానే, ఎక్కడ కలెక్టర్స్ స్ట్రిక్ట్గానే ఉన్నారు కాబట్టి ఎంప్లాయీస్ ఉన్నారు. కానీ కొన్ని చోట్ల జరిగినాయి కూడా. ఎందుకంటే ఒకేసారి ఐదు మందినో పది మందినో తీసేస్తే ఎవ్వరు ఎవరైనా ప్రొటెస్ట్ చేస్తారు. కానీ ఒక్కొక్కరిని ఇద్దరిద్దరిని లేకపోతే ఇంకేదో పెట్టేసి క్యారెక్టర్ అసాసినేషన్, అమ్మాయిలు అయితే క్యారెక్టర్ అసాసినేషన్, అబ్బాయిలు అయితే ఇంకేదో అసాసినేషన్, ఇవి కూడా జరిగినాయి. ఎంప్లాయర్కి నచ్చకపోతే తీసేయడం, ఏజెన్సీకి నచ్చకపోతే తీసేయడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇలాంటివి జరిగినప్పుడు ఇప్పుడు సపోజ్ ఎక్స్ అనే పర్సన్ని నేనే ఉన్నాను, నన్ను కనుక తీసేస్తే నా పోస్ట్ వేకెంట్ అవుతుంది. నా పోస్ట్ వేకెంట్ అయినప్పుడు ఆ ఏజెన్సీకి నా ప్లేస్లో వేరే పర్సన్ని పెట్టాల్సి పెట్టేటటువంటి రైట్స్ ఉంటాయి. ఆ యొక్క రైట్ని తను వాడుకునే అవకాశం ఉంటుంది. ఇది అన్నమాట ఇక్కడ మ్యాటర్. సో ఇక్కడ ఏంది, నాకు ఆ లిస్టు కావాలి, నువ్వు ఖచ్చితంగా పెట్టు అన్నాడు అని అంటే ఆ లిస్టులో మూడు వందల యాభై ఎనిమిది మందిలో నేను ప్రాసెస్ అండర్ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఏ థర్డ్ పర్సన్కి నేను ఇవ్వనని చెప్పిన, నేను ఖరా ఖండిగా చెప్పిన. ఇస్తే నేను గోడ మీద పెట్టేస్తా, ఇవ్వాల్సి వస్తే పబ్లిక్లోకి ఇవ్వాల్సి వస్తే నేను గోడ మీద పెడతానో, లేకపోతే సెలక్షన్ అయిన ఆరు మందికి నేను ఇస్తా, పేపర్ ఇస్తే ఆరు మందికి ఇస్తా, ఒక్కరికి నేను ఎందుకు ఇస్తా అని చెప్పేసి నేను అందులోనూ ప్రాసెస్ అండర్ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఆఫీసర్ అలాంటివి చేయకూడదు, చెయ్యను కాబట్టి నేను చెయ్యనని చెప్పిన. ఆయన మళ్ళీ వేరేగా ఆన్సర్ కూడా ఇచ్చుకున్నాడు, ఆ ఐదు మందికి ఇచ్చింది మాకే ఇవ్వలేదు అని అంటే, సరే ఐదు మందికి నేను ఇవ్వలేదు నాకు తెలుసు, అండ్ ఐదు మంది జెన్యూన్గానే ఉన్నారు, నువ్వు మాత్రమే ఇలా బెదిరింపులకు పాల్గొన్నావు. సరే బెదిరింపుల విషయం పక్కకు పెడదాం, ఇక్కడ మనం నాలెడ్జ్ షేరింగ్లోనే ఉన్నాం. ఇది అన్నమాట ప్రాసెస్. ఇక్కడ చూస్తే మనకి శాలరీ ఎట్లా వస్తుంది అవన్నీ ఆల్రెడీ చెప్పినా కదా. ఇక్కడ ఏమైంది అంటే సెలక్షన్ ప్రాసెస్లో స్ట్రిక్ట్ రూల్స్ అనేవి, అంటే ఏజెన్సీ సెలక్షన్ ప్రాసెస్లో స్ట్రిక్ట్ రూల్స్ లేవు, క్యాండిడేట్ సెలక్షన్ ప్రాసెస్లో కూడా స్ట్రిక్ట్ రూల్స్ అనేవి లేవు. లేకపోవడం వల్ల ఇక్కడ ఏ రూల్ ప్రకారం, ఇప్పుడు సపోజ్ నేను మీకు ఒక విషయం చెప్తా, క్యాండిడేట్ సెలక్షన్ కాడికే వస్తే ఇప్పుడు ఒక కొత్త పోస్ట్ పడింది అనుకోండి, ఇప్పుడు ఏజెన్సీల ఆశనే కొత్త పోస్టుల మీద ఉంటుంది. పాత పోస్టులు అయితే వాళ్ళకి నచ్చని వాళ్ళని తీసేయడానికో లేకపోతే ఇంకేదో నిఘా పెట్టడానికో, ఎందుకంటే నా మీద కూడా నిఘా ఉంది. ఇప్పుడు నేను గ్రూప్ వన్ ఆఫీసర్ని, నా మీదనే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నిఘా పెట్టి నా కదలికలు గమనిస్తున్న పర్సన్కి ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ మీద నిఘా పెట్టడానికి ఎంతసేపు? సరే అది పక్కన పెడితే ఇప్పుడు ఏంది క్యాండిడేట్ సెలక్షన్లో వస్తే క్యాండిడేట్స్లో రూల్స్ అనేవి కరెక్ట్గా, ఇప్పుడు నేను చిన్న example, data entry operator post ఉంది, అక్కడ ఏముంటుంది, డాటా ఎంట్రీ ఆపరేటర్ పోస్ట్కి degree any degree with computer knowledge అని పెడతాడు అంతే గవర్నమెంట్ నుంచి. ఇప్పుడు any degree with computer knowledge అని పెట్టినప్పుడు ఒకటే పోస్ట్ ఉంటుంది, ఆ ఒక్క పోస్ట్కి వేల మంది నిరుద్యోగులు ఉంటారు. ఆ వేల మంది నిరుద్యోగుల్లో ఆ ఒక్క పోస్టుకి ఎవరికి ఇవ్వాలి, ఈ ఎవరికి ఇవ్వాలి అనే ప్రాసెస్లో ఏమవుతుందంటే ఇది అవుట్సోర్సింగ్ కిందికి ఇచ్చేస్తే గవర్నమెంట్ దీన్ని అవుట్సోర్సింగ్ కింద కనుక ఫిలప్ చేసుకుంటే ఏజెన్సీకి ఇస్తే ఆ ఏజెన్సీ ఆ తలనొప్పి పడుతుంది. ఈ తలనొప్పి ఏం తీసుకుంటుంది ఏజెన్సీ, ఆ ఒక్క పోస్టుని ఫిలప్ చేసుకునేటప్పుడు వాళ్ళు చేయాల్సిన ప్రాసెస్లో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వాళ్ళ ఇంట్లో వాళ్ళకో లేకపోతే సమ్ ఏదో ఒకటి చేసి ఈ యొక్క క్యాండిడేట్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతారు. అయితే నేనేమంటా అంటే నువ్వు ఆ ఒక్క పోస్ట్, ఎందుకంటే అవుట్సోర్సింగ్ రూల్స్లో కూడా ఎక్కడ మెన్షన్ చేయకపోయినా సాంప్రదాయబద్ధంగా వస్తున్న దాని ప్రకారం మేమేం చేస్తున్నామంటే రోస్టర్ ప్రకారం తీసుకుంటాం. రోస్టర్ ప్రకారం జనరల్ రోస్టర్ పడేదాకా, జనరల్ రోస్టర్ ఎక్కడ పడుతుంది మనకి థర్డ్ రోస్టర్లో పడుతుంది. కనీసం ఆ థర్డ్ రోస్టర్ పడే వరకు మనం సింగిల్ పోస్ట్ ఉన్నప్పుడు నార్మల్గా జనరల్గా ఫిలప్ చేసుకున్నప్పటికీ ఫోర్ అండ్ అబోవ్ పోస్టులు ఉన్నప్పుడు, లేకపోతే కనీసం ఫైవ్ అండ్ అబోవ్ పోస్టులు ఉన్నప్పుడు బయటికి ప్రెస్ నోటీస్ ఇచ్చో, లేకపోతే నోటిఫికేషన్ ఇచ్చో, లేకపోతే డిస్టిక్ నోట్లో పెట్టో ఏదో రకంగా పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఫిలప్ చేయాలి అనేది నా ఉద్దేశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది అని అంటే అలా పబ్లిక్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు, ఎందుకంటే మేము ఆల్రెడీ అలా ఇచ్చి చూసినాం, ఇస్తే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన అప్లికేషన్స్ వచ్చినాయి. ఈ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన అప్లికేషన్స్ని సార్ట్అవుట్ చేయడము, అందులో నుంచి క్యాండిడేట్ని సెలెక్ట్ చేయడం అనేది కష్టతరమైన పని. కాబట్టి మేము లాటరీ ప్రాసెస్కి వెళ్ళినాం, ఒక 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 డిపార్ట్మెంట్కి సంబంధించి అట్లా వెళ్ళినాం, అలా కూడా జరిగింది. నేను గట్టిగా నిలబడబట్టి. నార్మల్గా ఏమవుతుంది అని అంటే ఉన్న నాలుగైదు పోస్టులకి ఎవరో ఒక రికమెండేషను, లేకపోతే ఇంకా ఇంకా నేను ఎవరి పేర్లు అయితే ఇక్కడ చెప్పను, పేర్లు పోస్టులు చెప్తే మళ్ళీ అదొక పెద్ద గొడవ. ఎవరో ఒక రికమెండేషన్ తీసుకొని సదరు ఏజెన్సీ ఆ పర్సన్ని, నువ్వు ఈ క్వాలిఫికేషన్ అడిగినావు కదా, ఈమెకి కూడా డిగ్రీ విత్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది అని ఆ సర్టిఫికేట్స్ పెట్టేసి జాయిన్ చేసేస్తారు. అదనమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనకి లో లోపల లోపల అయిపోతున్నాయి, లోపల లోపల అయిపోతున్నాయి ఇట్లా అంటారు కదా, ఇవి లోపల లోపల అయిపోయే ప్రాసెస్ అనమాట. యాక్చువల్గా మళ్ళీ దీనికి నెగటివ్ తీసుకోకండి. నేను ఏంటంటే ప్రాసెస్ ఏంటి అని చెప్పడానికి ఈరోజు ఈ వీడియో చేసిన. ఇంకేదైనా డౌట్లు ఉన్నా, ఎందుకంటే ఆ గొడవ ఎలాగో జరిగేది జరుగుతుంది, దానికి సంబంధించి ఆన్సర్స్ నేను ఇవ్వాల్సి వస్తే ఇచ్చిన ఇవ్వాల్సిన టైంలో ఇస్తాను, దానికి నేను నాకు భయం ఏం లేదు. అయితే ఇక్కడ నాకు కూడా ఏంటంటే నా వర్షన్ కూడా ఏంటంటే ఈ ఏజెన్సీ సెలెక్షన్కి ఒక ప్రాసెస్కి ఒక స్ట్రిక్ట్ రూల్ తీసుకురావాలి. రెండు వేల ఆరుది ఎక్కడ, రెండు వేల ఇరవై ఆరు ఎక్కడ, ఇరవై సంవత్సరాల క్రిందటి రూల్స్ ఇప్పటికీ ఇంకా మనం పాటిస్తున్నాం. రెండోది క్యాండిడేట్ సెలెక్షన్ విషయంలో, ఎందుకంటే ఎంఎస్సీలు బీటెక్లు చేసిన వాళ్ళు కూడా అటెండర్ పోస్ట్కి కూడా అప్లై చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఎంతటి పెయిన్ ఉంది, ఎట్లాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో క్యాండిడేట్స్ ఉన్నారనేది మేము చూస్తున్నాం కాబట్టి మాకు తెలుసు. ఎందుకంటే ఈ కార్లలో నుంచి కిందికి దిగని వాళ్ళకి ఏమంటారు నిరుద్యోగుల పెయిన్ తెలియకపోవచ్చు, నేను చూస్తున్నా కాబట్టి నాకు తెలుసు. కాబట్టి క్యాండిడేట్ సెలక్షన్లో కూడా ఒక పర్టికులర్ సిస్టమ్ అనేది రావాలి. సో కాబట్టి ఈ నాలెడ్జ్ని మీకు ఇవ్వడం కోసం నేను ఈ వీడియో చేసిన. Thank you.